హాయ్ అండి, నమస్తే. Welcome to Mahila's kitchen with Renu. ఈరోజు మన కిచెన్లో సింపుల్గా చేసుకునే సాఫ్ట్ రవ్వ లడ్డు ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ స్టార్ట్ చేద్దాం రండి.
టూ కప్స్ బాంబే రవ్వకి వన్ కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ ముందుగానే తురుము పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం ఈవెన్గా కలిసేలాగా కలుపుకొని ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఈ కొబ్బరి పచ్చి కొబ్బరిలో ఉన్న కొబ్బరి పాలన్నీ రవ్వ రవ్వ పీల్చుకొని మంచిగా స్మూత్ అవుతుందండి రవ్వ. ఈవెన్గా కలిసేలాగా కలుపుకోవాలండి మొత్తము. ఈ పాలు అనేవి ఈ రవ్వను అబ్జార్బ్ చేసుకుంటున్నాయి చూడండి, ఉండలు ఉండలు అవుతుంది. అంతే అండి, మొత్తం మంచిగా కలిసింది. దీన్ని ఒక రెండు రెండు గంటలు నానబెట్టుకుందాము.
ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ వేడయ్యాక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేడెక్కిందండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకుందాము. రవ్వ లడ్డూకి ఇంగ్రీడియంట్స్ వచ్చేసండి టూ కప్స్ రవ్వ, వన్ కప్పు పచ్చి కొబ్బరి, హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి, జీడిపప్పు, బాదం, కిస్మిస్, యాలకుల పొడి అండి. సిమ్లో పెట్టి వేపుకోవాలండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు సిమ్లో పెట్టి వేపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా రోస్ట్ అయ్యాయండి, తీసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా రెండు గంటలు నానబెట్టిన టూ కప్స్ రవ్వ, పచ్చి కొబ్బరి వేసి మంచిగా రో మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. దీన్ని twenty to twenty five minutes పడుతుంది. మంచి కలరు, మంచి అరోమా వచ్చే వరకు వేపుకోవాలండి.
ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ మంచిగా వేపుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టి ట్వంటీ మినిట్స్ వేపుకోవాలండి దీన్ని. అప్పుడైతేనే రవ్వ లడ్డు సూపర్ అండ్ సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా కుక్ చేస్తే రవ్వ పచ్చి వాసన వస్తూ ఉంటుందండి. ఎక్కువ రోజులు కూడా నిలవ ఉండదు. ఇలా అయితే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంటుందండి. రవ్వ అంతా మంచిగా దగ్గరుండి వేపుకోవాలండి. కొంచెం మాడినా రవ్వ లడ్డు టేస్ట్ అయిపోతుంది. సో అందుకని దగ్గరుండి వేపుకోవాలండి రవ్వని. టూ కప్స్ రవ్వ, ఒక వన్ కప్పు పచ్చి కొబ్బరికి ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నానండి నేను. తీసుకొని దీన్ని కొన్ని వాటర్ పోసుకొని తీగపాకం వచ్చేలాగా మెల్ట్ అవ్వనివ్వాలండి. చక్కెర అంతా కొన్ని వాటర్ పోస్తున్నాను. షుగర్ మంచిగా మెల్ట్ అయ్యి తీగ పాకం లాగా వచ్చిందండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ను కూడా వేసుకొని కలుపుకుందాము. అంతే అండి, బ్యాటర్ అంతా చల్లగైన తర్వాత ఉండలు కట్టుకోవడమే. చేతికి ఈ విధంగా నెయ్యి రాసుకొని రవ్వ బ్యాటర్ అంతా చల్లారిందండి. ఇప్పుడు లడ్డూలు చుట్టుకుందాము. రవ్వ లడ్డు
లడ్డు ఎంతో సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా, పక్కా కొలతలతో నా స్టైల్ రవ్వ లడ్డు అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
Please do like, share, subscribe my channel. Thank you.